హాయ్ అండి. ఈ vlog అయితే ఆదివారం రోజున vlog అండి. ఇంక ఈయన బయటకు వెళ్ళి బిసెంట్ రోడ్డు వెళ్ళి మహాంతి చేపల మార్కెట్ దగ్గర చేపలు పీతలు అయితే తీసుకొచ్చారండి. ఈయన వచ్చేసరికి సమ్ దాదాపుగా పదకొండు పదకొండున్నర అయిపోయింది. ఈ లోపల నేను ఇంటి దగ్గర పని అయితే చేసేసుకున్నాను. బట్టలు అయితే ఉతికాను. ఉతికిన తర్వాత ఈయనైతే చేపలు తీసుకొచ్చి ఇచ్చారు. రా చేద్దామని చెప్పేసి సరేనని ఇద్దరం కలిసి చేస్తున్నాము. అదైతే ఓపెన్ చేసి ఇది ఆడదా మొగదా అని అని అంటున్నాడు. అంటే ఇది ఆడదే అంటే అయితే పెంచుకో అని చెప్తున్నాను. ఎందుకంటే మాకు ఇద్దరు మగపిల్లలేనండి, ఆడపిల్లలు అయితే లేరు. ఇంకైతే ఆ చేపలు రెండు బకెట్లో వేశాడు. ఎర్రచందువ అంటండి చేపలు. ఇవైతే పీతలు. పీతలు వచ్చేసి అవి కూడా క్లీన్ చేస్తామండి. ఇంకా ఏదైనా సరే ఇంటి దగ్గరికి వచ్చి క్లీన్ చేసుకుంటాము. ఈయనైతే చాకుతో అయితే క్లీన్ చేసేస్తున్నాడు ఆ చేపని. అదైతే పీతలు అయితే రే ఇద్దరం అలా కట్ చేసుకోవాలి అని చెప్పేసి చేస్ చేస్తున్నాడు. అలా అయితే కట్ చేశాడు. దానికైతే ఆ చేప కట్ చేయడానికి ఉపయోగించిన మూడు చాకులండి. ఒకటి పెద్ద చాకు, రెండేమో చిన్న చిన్న చాకులు. ఇంకా మ్యాక్సిమం ఇంటి దగ్గరకు తీసుకొచ్చిన తర్వాతే మేము క్లీన్ చేసుకుంటాము. ఇంకైతే ఈయనకి బాగా అలవాటు అయిపోయింది చాకుతో అయితే కట్ చేయటం. ఈ లోపల మధ్యాహ్నం అయ్యింది. మధ్యాహ్నం ఒకటి ఒకటిన్నర అయిందండి. ఈ లోపల పిల్లలకు ఫంక్షన్ జరిగింది, పంచెల ఫంక్షను. అయితే ఆ ఫొటోస్ అయితే చూస్తున్నాడు. టీ పెట్టుకురా అని చెప్తే టీ అయితే పెట్టి కాఫీ అయితే కలిపాను. ఆ టైంలో one thirty two o'clock ఆ టైంలో అయితే కాఫీ అడిగారు. ఇంకా అయితే కాఫీ అయితే తీసుకొచ్చి ఇచ్చాను. ఈ లోపల నీ కూర నువ్వు వండుకో, నా కూర నేను వండుకుంటాను అని చెప్పేసేసి, నువ్వు నువ్వు నీ పీతల కూర వండుకో, నేను చేపల కూర వండుతాను అని చెప్తే నేను పీతల కూర అయితే వండుకుంటున్నాను. అందులో కొంచెం నూనె పోసేసి ఉల్లిపాయలు అయితే వేయించేసుకుంటున్నాను. అవి వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, అవి కొంచెం ఎర్రగా వేగాక కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి తర్వాత పీతలు అయితే వేసాను. ఉప్పు పసుపు కారం అయితే మొత్తం వేసాను. ఈ లోపల మధ్యలో అమ్మ వచ్చింది. అమ్మ వచ్చిన తర్వాత అమ్మకి టీ పెట్టించాను. టీ పెట్టించిన తర్వాత ఇందులో చింతపండు పులుసు అయితే పోసానండి. ఆ క్లిప్ అయితే దీనిలో కనిపించట్లా. చింతపండు పులుసు పోసిన తర్వాత కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి, పులుసు కావాలి కాబట్టి. ఆ ఆ వాటర్ పోసిన తర్వాత ఎగిరిపోయేదాకా ఉంచుకుంటే ఇంకా నా కూర రెడీ అయిపోయినట్టే. ఇంకా ఈ ఒక లోటా నీళ్ళు అయితే పోసానండి, కొంచెం పులుసు పులుసుగా కావాలంటే. ఇంకా ఈయన చేపల కూర వండుకుంటానన్నాడు. ఈయన చేసే ప్రాసెస్ అయితే ఇది. టమాటాలు ఉల్లిపాయలు వేయించేసి దాన్ని మిక్సీ పట్టేస్తారండి. ఈ తర్వాత చేపలకి ఉప్పు కారం పసుపు వేసేసి దాన్ని కొద్దిసేపు మ్యారినేట్ చేసి పక్కన ఉంచుతారు.
ఈయన చేసే ప్రాసెస్ నేను ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే నేను మామూలుగా చేపల కూర అయితే కలిపి పెట్టేస్తాను. ఉల్లిపాయ, టమాటా టమాటా వేయను, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేయనండి. మామూలుగా ఉప్పు, నూనె, పసుపు వేసేసి కలిపి పెట్టేసేసేస్తాను కూర అయితే. ఈయనైతే ఈ ప్రాసెస్లో చేస్తాడు. ఇది మిక్సీ పట్టేసేసి పేస్ట్ అంతాని ఇది కొంచెం నూనెలో వేయించి అప్పుడు మళ్ళీ తర్వాత దీనిలో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి చేప ముక్కలు వేసి దీనిలో చింతపండు పులుసు అయితే పోస్తాడు. నేను ఈ చేపల కూరకి అస్సలు అల్లం వెల్లిపాయ పేస్టు ఇవన్నీ ఏం వేయను, దాని టేస్ట్ మారిపోతుందని చెప్పేసేసి కలిపి పెట్టేస్తామండి. కలిపి పెట్టేసి ఎగరబెట్టేస్తే సరిపోతుంది. ఈయన ఈయనైతే ఇలా చేస్తారు. మరి దీనిలో అది కొంచెం వేగాక కొంచెం ఉప్పు, పసుపు, కారం వేశారు. ఎందుకంటే నేను ఎందుకు చూడలేదని అంటే నేను ఆ టైంలో ఈయన వంట చేసేటప్పుడు నేను ఏదో ఒక పని చేసుకుంటాను, అంట్లు, బట్టలు. ఎందుకంటే ఇద్దరం ఒక దగ్గరే ఉంటే మళ్ళీ పని అవ్వదని చెప్పేసేసి నేను ఏ అంట్లు కానీ బట్టలు కానీ ఉతికేసుకుంటూ ఉంటాను. ఈయన పని చేసినప్పుడు ఈయన హెల్ప్ చేశారనుకోండి, నేను ఆ పని అయితే నేను చేసేసుకుంటాను. అందుకని నాకు ఈయన చేసే ప్రాసెస్ అయితే తెలియదు. కొన్ని చేప ముక్కలు అయితే పులుసు పెట్టేశారు, కొన్ని ఒక మూడు నాలుగు ముక్కలు అయితే ఫ్రై కూడా చేసుకున్నారు అదే చేపని. అయితే ఈసారి పులుసు అయితే బాగానే పెట్టుకున్నారు. ఎప్పుడు ఫ్రైనే ఇష్టపడే ఆయన ఇవి అయితే పులుసు పెట్టుకున్నారు. కానీ ఎప్పుడు తినరండి చేపలు. ఈ మధ్య బాగానే తెస్తున్నారు చేపలు కూడాని, తెచ్చుకుంటున్నారు. చేపలు అంటేనే తెలియదు వీళ్ళకి. ఎప్పుడు చికెనే చికెను చికెను, ఈ చికెనే తినేవాడు. చికెన్ అది కూడా ఫ్రై కూరే తినేవాడు. ఇంక ఇప్పుడైతే చేపలు కూడా తెచ్చుకుంటున్నాడు. అది కూడా తెలియని చేపలు అయితే తీసుకొచ్చుకుంటున్నాడండి. ఏయో రకరకాల చేపలు. బాగానే బాగానే వండుతున్నాడండి, బాగుంది కూర అయితే. లాస్ట్కి వచ్చేసరికి పులుసు పులుసు కానీ బాగుంది. పులుసు కంటే ఫ్రైగా ఎక్కువ ఇష్టం కాబట్టి నాలుగు ముక్కలు ఫ్రై చేసుకున్నారు. ఫ్రై చేసుకుంటే అది ఇంకా బాగుంది, ఒకటే ముళ్ళు ఉంది అని అంటున్నారు. ఎర్రచందువ అంటండి. మేము తినేటప్పుడు కొరమేను, మట్ట గుడిసెలు తప్ప మరి ఇంకో ఇంకో తెల్ల చేప అవి తప్ప మాకేం తెలియదు. ఏంటో రకరకాల కానాగంతలు, ఏంటో రకరకాల చేపలు ఉన్నాయి. ఇవన్నీ చాలా వరకు వెడల్పు వెడల్పు దాకలో అయితే చాలా వరకు పులుసు పెట్టేశారు. ఇంకా చింతపండు పులుసు పోసి కారం వేసేసి కొంచెం నీళ్ళైతే పోసి దాన్ని ఉడకనిచ్చారు. ముందు సిమ్లో పెట్టేసి మర్చిపోయినట్టున్నారండి. నేను ఇంకా తర్వాత నేను చూసి హైలో పెడితే అప్పుడు ఉడకటం స్టార్ట్ అయింది. ఇదైతే ఉడికింది, బాగుంది కూర అయితే. ఇంక ఇంత వీడియో.